రాష్ట్రంలో గత మూడు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హాస్టల్ సమస్యల మీద పోరుబాట పడతా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పి గన్నవరం కోనసీమ జిల్లాలో ఈరోజు గురుకుల పాఠశాల హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్యలు చూస్తూ ఉంటుంటే చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ ఎలా ఉన్నాయంటే సంక్షోభంలో పడిపోయిన పరిస్థితి వచ్చేసింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ చదువుకుంటున్న విద్యార్థులు సంరక్షించాల్సిన సంక్షేమ హాస్టల్లే ఈరోజు ఎలా ఉన్నాయంటే శిథిల వ్యవస్థలో పడిపోయినాయి. అంటే రాష్ట్రంలో గతంలో మనం చూసుకున్నట్లయితే నాడు నేడు కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు కింద కొన్ని వందల సంక్షేమ హాస్టళ్ళు మరమ్మతులు చేయడం జరిగింది. కానీ నిన్నగాక మొన్న సంక్షేమ శాఖ మంత్రి డొల్లా వీరేంద్ర స్వామి మాట్లాడుతూ ఉన్నాడు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు మరమ్మతులకి మేము కేటాయించామని అడుగుతా ఉన్నాడు. వాస్తవంగా కోటి రూపాయలు కూటమి ప్రభుత్వం ఒక కోటి రూపాయలు రిలీజ్ చేస్తేనే వంద కోట్లు రిలీజ్ చేసినట్టు పబ్లిసిటీ చేసుకునే కూటమి ప్రభుత్వం నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పి డొల్లా వీరాంజనేయ స్వామి అయితే ఇంత చిన్న ప్రకటన స్టేట్ పేపర్లో ఇంత చిన్న ప్రకటన చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం మంత్రి గారిని, ఎక్కడైనా నూట నలభై మూడు కోట్ల రూపాయలకు సంబంధించి మరమ్మతులు రాష్ట్రంలో ఎక్కడైనా జరిగినాయా అని అడుగుతా ఉన్నా. స్వయాన మీ ప్రకాశం జిల్లా మంత్రిగా నువ్వు ఉన్నావు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ప్రకాశం జిల్లా మంత్రిగా నువ్వు ఉన్న సంక్షేమ శాఖ మంత్రి స్వయాన ప్రకాశం జిల్లా వ్యక్తి. అక్కడే బీసీ హాస్టల్ మేము వెరిఫికేషన్కి వెళ్తే, మేము సందర్శించడానికి వెళ్తే అక్కడ బిల్డింగే ఊగిపోతా ఉంది, తాగడానికి వాటర్ లేవు, ఫ్యాన్లు ఇరిగిపోయి ఉన్నాయి, డేట్లు అంటే మెడిసిన్ కూడా డేట్లు మారిన మెడిసిన్ అంటే ఎక్స్పైర్ అయిపోయిన డేట్లు కూడా. ఆ రోజు మేము తింటున్న ఫుడ్ బాగలేకపోతే స్వయాన మా సొంత నిధులతో అక్కడ ఎనభై రెండు మంది విద్యార్థులకు స్వయాన మేమే భోజనం తెప్పించి పచ్చి పంపించినాం. కానీ అలా మేము వెళ్ళినప్పుడే మాత్రమే చేయగలిగాం. ప్రతిరోజు కూడా అర్ధ కడుపున పడుకుంటున్నారు విద్యార్థులు. దానివల్ల కంటి నిండా తిండి లేక, కంటి నిండా నిద్ర లేక, ఓ పక్క చదువుకోలేక విద్యార్థులు రాష్ట్రంలో ఈరోజు సంక్షేమ హాస్టల్లో నెలకొన్న పరిస్థితి మనం అందరం చూస్తానే ఉన్నాం. అంతేకాదు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అధికారం రాకముందు ప్రశ్నిస్తా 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 చిన్న సమస్య వచ్చినా కూడా నేను ప్రశ్నిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కేవలం అతని సినిమా టికెట్లు పెంచమని అడుగుతా ఉన్నాడు. కానీ సంక్షేమ హాస్టల్లో కాస్ట్మెంట్ ఛార్జీ పెంచమని అడిగావా అని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు నువ్వు పదే పదే చెప్పావు, ఫీజు రింబర్స్మెంట్ రాకపోతే నేను అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పావు. ఈరోజు ఏడాది సంవత్సరం మూడు నెలలు అవుతున్నా కూడా ఒకరు కూడా ఫీజు రింబర్స్మెంట్ రాలా. అమ్మఒడి రాక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వసతి దీవెన రాలా. కానీ మన ప్రశ్నించడానికి ఎక్కడికి వెళ్ళిపోయే పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా. ఓ పక్క యోగాంధ్ర పేరుతో రికార్డు.